మిత్రులారా, ఈరోజు బీసీ సమాజానికి ఒక చట్టం కావాలి అని చెప్పి మన బీసీ సమాజం పెట్టినటువంటి ఈ సభని మనందరం కూడా ఏకాగ్రీవంగా బలపరుస్తూ రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు ఉన్నటువంటి బీసీ కుల సంఘాలు, బీసీ బాంధువులు అందరూ కూడా ఈ ఉద్యమాన్ని మరింత ముందు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా ఎవరు అవునన్నా కాదన్నా రాబోయేది బీసీ ప్రభుత్వం అని చెప్పేసి ఒక బలమైన ఆకాంక్ష మనలోకి వచ్చింది. నేను ఫస్ట్ సూర్యారావు అన్నని కలిసినప్పుడు అన్నది మాది ఒకటే దగ్గర దగ్గర కాబట్టి నేను అన్న నుంచి ఒకటి నేర్చుకున్నా. మనం చేయాల్సిన పని చిత్తశుద్ధిగా చేస్తే ప్రకృతి తప్పకుండా చేస్తే. అందుకోసమే నేను నాయకుడు ఎలా ఉండాలని చెప్పి ఒక రెండు వందల ఇరవై నాలుగు పేజీల పుస్తకాన్ని రాశాను. ఇప్పటిదాకా కూడా మనోళ్ళు మాట్లాడుతూ ఉంటే నేను బయట కూడా విన్నా, ఒక రెండు మూడు సమస్యల్లో వింటూ ఈ ఈ రెండు వందల ఇరవై నాలుగు పేజీలలో పూర్తిగా ఒక నాయకుడు ఎలా తయారు కావాలని చెప్పేసేసి వార్డు మెంబర్ దగ్గర నుంచి భారత రాష్ట్రపతి మన వాళ్ళు అవ్వడానికి ఈ పుస్తకం రూపంలో దీన్ని ఇంగ్లీష్లో, హిందీలో, తెలుగులో మూడు భాషల్లో కూడా తీసుకొస్తున్నాం. నెక్స్ట్ వీక్లో దీన్ని ఇక్కడ మీ అందరూ కూడా మన తొలి వెలుగు రఘులో లైవ్ పెట్టడం జరిగింది రగన్న ఛానల్లో. ఇప్పటికీ చాలామంది ఈ పుస్తకం గురించి అడుగుతున్నారు. ఇప్పుడు దాదాపు ఒక పదివేల పైచిలుకు ఫోన్లు కూడా వచ్చాయి. ఆ దానికి మొత్తం కూడా సూర్యారావు అనే నాకు స్ఫూర్తి. ఎందుకంటే సూర్యారావు అనే చాలాసార్లు అన్న నేను, అన్న నువ్వు చేస్తావు కానీ ఎక్కడ కనబడవంటే, భద్ర మనం చేయాల్సింది మహనీయులు పూలేలాగా, అంబేద్కర్ లాగా, అదేవిధంగా పెరియర్ లాగా ఈ బ్లాక్ షర్ట్ ఉద్యమాన్ని తీసుకుని ఒక డీజీపీ గారిని కూడా అక్కడ దాకా తీసుకురాగలంటే అన్న పోరాటం అంత గొప్పది. కాబట్టి చివరిగా నేను మీ అందరితో పాటు మీ బిడ్డగా చివరిగా చెప్తున్నాను, వచ్చే ఎన్నికలలో మన వాళ్ళు అనర్గళంగా మాట్లాడాలి. ఈరోజు దొరలు, దొరసానులు, అగ్రకులాలలో మాటలతోనే మనల్ని ముట్టడి చేస్తూ ఉన్నారు, మనల్ని మ్యాజిక్ చేస్తూ ఉన్నారు, జిమ్మిక్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. కాబట్టి కనీసం పదివేల నుంచి లక్ష మందికి ఈ పుస్తకాన్ని చేరే విధంగా డీజీపీ గారు మీకు అప్పీల్ చేస్తూ ఉన్నాను. ఈ పుస్తకం మన అస్తిత్వాన్ని నిలబెట్టే విధంగా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ.